హలో హాయ్ అండి, welcome to my channel sivarani vlogs. ఈరోజు వచ్చేసి మా ఊర్లో అంటే జీ కొత్తపల్లి ఈస్ట్ గోదావరి జిల్లాలోని మా శివాలయం చూపిస్తానండి. ఈ శివాలయం కార్తీక మాసంలోని చాలా బాగా రెడీ చేస్తారు. లైటింగ్ అది పెట్టి జనాలు అస్సలు ఖాళీ ఉండదు. అంటే చుట్టుపక్కల ఊర్లోని ఇదే పెద్ద శివాలయం అండి. పుట్టిన దేవుడు కూడా ఇక్కడ రాజుల కాలంలోని తవ్వకాల్లో బయటపడిన శివాలయం విగ్రహం అండి ఇది, శివలింగం. దీంతోపాటు వేణుగోపాల స్వామి విగ్రహం కూడా బయటపడిందండి. అది వేరే పక్క ఊరు ఇచ్చేసారనమాట. ఈ శివాలయము, ఈ శివలింగం ఇక్కడ నిర్మించారు, ఇక్కడ ప్రతిష్ఠించారండి. ఆ తర్వాత ఎంత బాగా రెడీ చేశారో చూడండి. అందరి దేవుళ్ళ విగ్రహాలు పెట్టారండి, చుట్టూ గుడి చుట్టూ పెట్టారు. తర్వాత గుడి చాలా బాగుంటుందండి. పుట్టిన దేవుడు ఇక్కడ చుట్టూ తిరిగి నవగ్రహాలు లేని దేవుడు అంటే ఎవరు లేరండి. ప్రతి దేవుడిని ప్రతిష్ఠించారు ఇక్కడ. చుట్టుపక్కల ఊర్ల నుంచి వస్తారు. కార్తీక మాసం అస్సలు ఖాళీ ఉండదండి. అడుగు ఇసుక వేస్తే కిందన భూమి మీద పడినంత జనాలు నిండిపోయి ఉంటారండి. కార్తీక మాసంలోని తెల్లవారుజామున 2 గంటల నుంచి స్టార్ట్ చేస్తారు పూజలు. ఎంత బాగా చేస్తారంటే ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందండి. అసలు తెల్లవారుజాము నుంచి సాయంత్రం వరకు అసలు ఖాళీ ఉండదు, జనాలతో నిండిపోయి ఉంటుంది గుడి. ఈ పక్కన నవగ్రహాలండి. ఇక్కడ మారేడు చెట్టు, జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు కూడా ఉంటాయి. ఇక్కడ ఇంతకు ముందు మార్చేశారండి. ఇంతకు ముందు అయితే ఇక్కడ కళ్యాణ మండపంలో పెద్దది అరుగేసి మండపంలా ఉండేదండి. అక్కడ పెళ్ళిళ్ళు చేసేవారు. ఇప్పుడు లేదండి, మొత్తం మార్చేశారు. లోపల జరుపుతున్నారండి పెళ్ళిళ్ళు. పెళ్ళిళ్ళు కూడా బాగా జరుగుతుంది. గరుడ స్తంభం ఇక్కడే మనకి ఆకాశదీపం పెడతారండి. ఇలాగా చుట్టూ దేవుళ్ళు మీకు చూపిస్తున్నాను. తర్వాత ఇది ఎంట్రన్స్ అండి. అటు ఎడమ చేయి వైపు ఏమో మన వినాయకుడు ఉంటారు. అదే సారీ, దేవుడికి కుడి చేయిపు వినాయకుడు ఉంటాడు, ఎడమ చేయి వైపు పార్వతీదేవి ఉంటుంది. మనకి నవరాత్రులు, దశ నవరాత్రుల్లో కూడా కుంకుమ పూజలు చాలా బాగా చేస్తారండి. ప్రతి ఒక్కరు వస్తారు ఇక్కడికి. చూడండి శివలింగం ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. పుట్టిన దేవుడు అలాగ తవ్వకాల్లో అలాగ మనకి లింగం ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగా బయటపడ్డదండి. తర్వాత ఇక్కడ నందీశ్వరుడు, అలాగే ఈ పక్కనే మనకి పార్వతీదేవి తల్లి, అమ్మ తల్లి కరుణించమ్మ.